నల్గొండ జిల్లాలో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు నాగార్జున సాగర్ మూసీ ప్రాజెక్టులు జలకళని సంతరించుకున్నాయి. దీంతో అధికారులు నాగార్జున సాగర్ ప్రాజెక్టు వద్ద 26 గేట్లు, అలాగే మూసీ ప్రాజెక్టు 5 గేట్లను కూడా ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ప్రాజెక్టులకు దిగువనున్న గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరూ కూడా చేపల వేటకు, పశువులను మేపడానికి గాని వెళ్లకూడదని ఆదేశాలు జారీ చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శంకర్ అందిస్తారు.
నల్గొండ జిల్లాలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకైతే నల్గొండ జిల్లాలో ప్రాజెక్టులు జలకళ సంతరించుకున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనం నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం మూసి ప్రాజెక్టు వద్ద ఉన్న మూసి ప్రాజెక్టు ఇప్పటికే నిండుకుండలా ఉన్నదని అయితే చెప్పుకోవచ్చు. హైదరాబాద్లో ఎగువ ప్రాంతమైన హైదరాబాద్లో కురుస్తున్న వర్షాలకు భారీగా వరద నీరు వచ్చి మూసి ప్రాజెక్టులో చేరడంతో ఇప్పటికే నిండుకుండలా మారిందని చెప్పుకోవచ్చు. మూసి ప్రాజెక్టు నిండుకుండలా మారడంతో ఇప్పటికే 4 క్రస్ట్ గేట్లను లేపి 5 ఫీట్ల మేర 4 క్రస్ట్ గేట్లను లేపి మొత్తం ఓవరాల్గా 12,000 క్యూసెక్ల నీటిని అయితే కిందికి విడుదల చేస్తున్నారు అధికారులు. మూసి ప్రాజెక్టులకు మాత్రం 5,000 క్యూసెక్ల చిల్లర నీటిని అయితే హైదరాబాద్ నుండి వచ్చి మూసి ప్రాజెక్టులో చేరుతున్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కురుస్తున్న వర్షాలకు గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు కొద్దిమేర ఆస్తి నష్టం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు, ప్రాణ నష్టం కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో యాదాద్రి భువనగిరి జిల్లా కావచ్చు, సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లాలో ఇప్పటికే భారీగా చెరువులు, కుంటలు పూర్తి స్థాయిలో నిండి రోడ్ల మీదకి వరద వచ్చే పరిస్థితులే కనపడుతున్నాయి. కోదాడ వైపు చూసుకుంటే అయితే కోదాడ విజయవాడ నుండి వచ్చే వాహనాలని అద్దంకి హైవే ఏదైతుందో విజయవాడ నుండి వచ్చే వాహనాలని వయా ఖమ్మం మీదుగా హైదరాబాద్ తరలిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇటువైపు చూస్తే హైదరాబాద్ నుండి చూస్తే మాత్రం నార్కెట్పల్లి వయా అద్దంకి హైవే నుండి గుంటూరు మీదుగా విజయవాడలో తరలిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. నందిగామ వద్ద అయితే పూర్తిగా రోడ్డు మునిగిపోవడంతో అయితే ఈ వాహనాలు మళ్ళిస్తున్నారు సూర్యాపేట ఎస్పీ. అయితే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకైతే ఇప్పటి రెసిడెన్షియల్ హాస్టల్స్ ఏవైతే ఉంటాయో హాస్టల్లోకి నీరు వచ్చి చేరడంతో తీవ్ర ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు. దీంతో అధికారులని అయితే అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి 3 జిల్లాల కలెక్టర్లు అయితే అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సూచించిన పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. జిల్లాలో అక్కడక్కడ భారీగా అయితే చెట్లు కూలడం, తడిచిపోయిన ఇండ్లు కూడా కూలిపోవడం అయితే చూసాం. కొద్దిమేర కోదాడ నియోజకవర్గంలో అయితే కొద్దిమేర ప్రాణహాని కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇటు చూస్తే సూర్యాపేట, కోదాడ, నకిరేకల్, భువనగిరి, దేవరకొండ ఈ కాన్సెన్సీలు ఏవైతున్నాయి ఈ కాన్సెన్సీలో భారీగా వర్షపాతం నమోదైందని చెప్పుకోవచ్చు. అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. ఒకవైపు విద్యుత్ కూడా నిన్న నైట్ నుండి విద్యుత్ కూడా ఆగిపోయిన సందర్భాలు అయితే కనపడుతున్నాయి. తీవ్ర ఇబ్బందులు అయితే నల్గొండ జిల్లా ప్రజలైతే తీవ్ర ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. 3 రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలు ఏదైతున్నాయి ఈ అకాల వర్షాలకి ప్రాణహాని, ఆస్తి నష్టం కూడా భారీగా జరిగిందని చెప్పుకోవచ్చు. ప్రాజెక్టులన్నీ నిండుకుండలా మారాయి. ప్రాజెక్టులు అయితే మూసీ ప్రాజెక్టు కావచ్చు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇప్పటికే 26 క్రష్ గేట్లని పైకి లేపి దిగువ ప్రాంతానికి అయితే నీటిని విడుదల చేస్తున్నారు. ఇక్కడ మూసీ ప్రాజెక్టు కూడా నిండుకుండల మారడంతో అయితే 4 క్రష్ గేట్లని 5 ఫీట్ల మేర పైకి లేపి నీటిని అయితే కిందికి విడుదల చేస్తున్న పరిస్థితి కనపడుతున్నప్పటికీ మూసీ ప్రాజెక్టు కింద దిగువ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఏవైతున్నారో ఇటుపోతే వేములపల్లి, మిర్యాలగూడెం, కేతపల్లి, భీమారం ప్రజలు ఎవరైతున్నారో ఈ ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు ఎప్పటికప్పుడు రివ్యూ కూడా చేస్తున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఎందుకంటే దిగువ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళొద్దు, పశువుల్ని మేపడానికి కూడా వాగు సైడు వెళ్ళొద్దు, వెళ్ళి ప్రమాదాలకు గురి కావద్దు అని చెప్పేసి అధికారులు, పోలీస్ సిబ్బంది కావచ్చు, రెవెన్యూ అధికారులు కూడా ఇప్పటికే సూచించే పరిస్థితి అయితే కనపడుతుంది. జిల్లాలో కూడా ఎక్కడ అధికారులు ఎక్కడ కూడా నిన్న నైట్ నుండి ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి ప్రాణహాని జరగవద్దు, ఆస్తి నష్టం కూడా జరగవద్దని ఎక్కడికక్కడ రివ్యూ మీటింగ్లు పెడుతున్న పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. జిల్లాకు సంబంధించిన మంత్రి కావచ్చు, ఎమ్మెల్యేలు కూడా కావచ్చు, ఇప్పటికే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నియోజకవర్గ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాట్సాప్ సోషల్ మీడియా ద్వారా కూడా ప్రజల్ని అప్రమత్తం చేసే పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఏదైతే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో నాగార్జున సాగర్ ప్రాజెక్టు తర్వాత అతిపెద్ద ప్రాజెక్టు మూసీ ప్రాజెక్టు. మూసీ ప్రాజెక్టు కూడా హైదరాబాద్ నుండి 5,000 క్యూసెక్లు నీటిని వచ్చి మూసీ ప్రాజెక్టులో చేరడంతో అయితే దీన్ని బేరీ చేసుకొని నీరుని కిందికైతే నీటిని విడుదల చేస్తున్నారు. సుమారుగా 12,000 క్యూసెక్ల నీటిని అయితే అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. కెమెరామెన్ శంకర్తో శంకర్, Prime9 News, Nalgonda.
Alluri జిల్లా చింతూరు ఏజెన్సీలో భారీ వర్షాలకు శబరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో జాతీయ రహదారిపైకి వరద నీరు చేరడంతో ఆంధ్ర, ఒడిశా రాష్ట్రాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అయితే ప్రస్తుతం శబరి నది నీటి మట్టం 30.5 అడుగులకు చేరింది. అలాగే చింతూరు మండలంలో సోకిలేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతో జూటూరు ప్రధాన రహదారిపైకి వరద నీరు చేరింది. దీంతో చింతూరు, విఆర్పురం మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ముందస్తు చర్యలుగా జలపాతాలు, ఘాట్ రోడ్లను కూడా అధికారులు క్లోజ్ చేశారు.
Yes.
Chintur ఏజెన్సీలో భారీగా వర్షపాతం నమోదైంది. ఏటపాకలో 18.2 సెంటీమీటర్లు, కూనవరంలో 13.8 సెంటీమీటర్లు, చింతూరులో 10.4 సెంటీమీటర్లు, విఆర్పురంలో 11.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
Yes.